రాజ్ ఆఫీసుకి బయలుదేరి కిందకి దిగుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ అక్కడ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. చాలా ఇబ్బందిగా అయితే అవన్నీ చేస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన రాజు అయితే అమ్మ అమ్మ నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే వాళ్ళ అమ్మను లేపి హాల్లోకి తీసుకొని వస్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ నువ్వు చేస్తుంది, నిన్ను రెస్ట్ తీసుకోమంటే ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే నువ్వు నాకేమీ చెప్పనవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటున్నాను కదా, నేను చెప్పిన మాట నువ్వు వినలేనప్పుడు నువ్వు చెప్పిన మాట నేను ఎందుకు వినాలి రాజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి నా కోడలు నువ్వు మర్యాదగా తీసుకొని వస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నా కోడల్ని తీసుకొని రా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అనామిక వాళ్ళకి డిజైన్స్ రాకపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళ మేనేజర్ అయితే డిజైన్స్ ఎందుకు ఇంకా రాలేదు, డిజైన్స్ తీసుకురమ్మని చెప్పాను కదా, కావ్యకి చెప్పావా లేదా, తీసుకుని వస్తుందా లేదా, టెన్షన్గా ఉంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మేనేజర్ అయితే నేను చెప్పాను సార్, తను తీసుకుని వస్తానన్నది ఇంకా రాలేదు ఏమో అని చెప్పేసి అయితే వాళ్ళందరూ చాలా టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక మాత్రం నాకేమీ టెన్షన్ లేదు, ఎందుకంటే నాకు కావ్య మీద నమ్మకం ఉంది, కావ్య ఎలాగైనా సరే ఆ డిజైన్స్ వేసి తీసుకొని వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కావ్య ఆ డిజైన్స్ వేసుకొని వాళ్ళ మేనేజర్ దగ్గరికి అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసిన అనామిక అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.